హాయ్ ఫ్రెండ్స్, సుగుణాలు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని. దీపావళి అమావాస్య నుంచి నాగుల చవితి వరకు 5 రోజుల పాటు జరుపుకునే వేడుక. ఈ వేడుకలలో మొదటి రోజును ధనత్రయోదశిగా జరుపుకుంటారనే విషయం తెలిసిందే. ఈ రోజున Yamadharmaraju పేరుతో దీపం వెలిగించడం అనేది చాలా కాలం నుంచి వస్తున్న ఆచారం. అక్టోబర్ 18వ తేదీ శనివారం రోజు అశ్వయుజ మాసం కృష్ణపక్ష త్రయోదశి తిథిలో సాయంత్రం వేళలో దీపం వెలిగించడం అత్యంత శ్రేయస్కరం. యమదీపం అనేది మృత్యుదేవత అయిన యమ భగవానుని పూజించడానికి అంకితం చేయబడిన రోజు. ఆ రోజు మాత్రమే అవకాశం. సాయం సంధ్య వేళలో సమయం 5:48 నుంచి 7:05 వరకు ఆ సమయంలో వెలిగించండి. మన ఇంటి గుమ్మానికి బయట చక్కగా శుభ్రం చేసుకొని, తుడుచుకొని, ముగ్గు పెట్టి, పసుపు కుంకుమ పెట్టి, ఒక ప్రమిదలోని నువ్వుల నూనె వేసి 4 దిక్కుల వత్తులు వేసుకొని వెలిగించవచ్చు. ఈ యమదీపాన్ని వెలిగించేటప్పుడు దక్షిణ దిశలో ఉంచడం తప్పనిసరి. దక్షిణం వైపు Yamadharmaraju దిక్కుగా చెబుతారు. కాబట్టి ఈ దిశలో దీపం వెలిగిస్తే యముడు సంతోషించి ఇంటి సభ్యులకు మంచి చేస్తారు. ఎలాంటి భయాలు దరిచేరవు. నైవేద్యం కొంచెం బియ్యం, బెల్లం కలిపి పెట్టుకోవాలి. అవి తర్వాత రోజు ఉదయాన్నే పక్షులకు పెట్టేయండి. చక్కగా నమస్కరించుకొని యమ మంత్రాన్ని చదువుకోండి. యమ గాయత్రి మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నాను, చూసి చదవండి. యమభగవానుడు భక్తులను దీర్ఘాయువుతో, శ్రేయస్సుతో రక్షించి మరియు అన్ని చెడు శక్తుల నుండి రక్షణ కల్పిస్తారు. ఈ ఆచారాన్ని ఆచరించడం ద్వారా అకాల మృత్యువు నుండి విముక్తి పొందవచ్చు. మరియు ప్రజలు ధనత్రయోదశి రోజున ఈ ఆచారాన్ని ఆచరించాలి. ఎందుకంటే భక్తులు యమ భగవానుడికి ప్రార్థనలు చేసే ఏకైక రోజు. ఈ దీపారాధనని ఎవరైనా సంతోషంగా పెట్టుకోవచ్చు. దీనికి ఆనవాయితీ అంటూ ఏమీ లేదు. అలాగే దీని వెనుక ఒక పురాణ గాథ దాగి ఉందని చాలామందికి తెలీదు. యముడే రక్షణ చేయాల్సిన పరిస్థితి ఏర్పడిన ఆ కథే యమదీపం పుట్టుకకు కారణమైంది. పురాణాల ప్రకారం హిమ అనే రాజుకు ఓ కుమారుడు పుట్టాడు. అతని జాతకాన్ని చూసిన పండితులు అతని వివాహం జరిగితే 4వ రోజుకే మృత్యువు సంభవిస్తుందని హెచ్చరించారు. ఆ భయంతో రాజు కొడుకుకు పెళ్లి చేయకూడదని నిర్ణయించుకున్నారు. కానీ విధి అనేది తప్పించుకోలేనిది. కాలక్రమంలో యువరాజుపై ఒక రాజకుమారికి ప్రేమ పుట్టింది. వారు వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. హెచ్చరికలు తెలిసినా ఆమె తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. తన భర్తను తానే కాపాడుకుంటానని నమ్మకంతో పెళ్లికి సిద్ధమైంది.
చివరికి రాజు కూడా విధి ముందు తలవంచి వివాహానికి అంగీకరించారు. వివాహం జరిగి నాలుగవ రోజు అశ్వయుజ బహుళ త్రయోదశి వచ్చింది. అదే రోజు రాజకుమారుడి ప్రాణాలు హరించడానికి యముడు పాము రూపంలో రాజమందిరానికి చేరుకున్నాడు. కానీ రాజమహల్లో పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంది. ఆ రోజున యువరాణి ఇంటి బయట కూడా దీపాల్ని వెలిగించి నైవేద్యాన్ని సమర్పించారు. లక్ష్మీదేవిని స్తుతిస్తూ మధురమైన గీతాలను వింటూ ఉన్నారు. ఆ వెలుగులు, గానాల సౌందర్యం యముడినే కట్టిపడేశాయి. సమయం గడిచిపోయింది. మృత్యుగడియ దాటిపోయింది. యముడు ఖాళీ చేతులతో తిరిగి వెళ్ళిపోయారు. ఆ వెలిగించే దీపాన్ని యమదీపం అంటారు. ఆ దీపాన్ని వెలిగిస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయని, ఆయురారోగ్యం కలుగుతుందని నమ్మకం కలిగింది. మరొక పురాణ కథ ఏమిటంటే, రాణామహల్లో ఒక యువరాజు ఉన్నారు. ఆ యువరాజు జ్యోతిష్కులు చెప్పినట్లు త్రయోదశి నాడు మరణిస్తాడని శాపం పడింది. ఆ రోజు వచ్చినప్పుడు యువరాజు తన మరణాన్ని భయపడకుండా ఆత్మశాంతి కోసం స్నానం చేసి పూజలు చేశారు. అతని సోదరి YamunaDevi తన అన్నయ్య కోసం ఒక దీపారాధన వెలిగించి అర్ధరాత్రి వరకు ఆ దీపారాధన కొండెక్కనివ్వకుండా చూసుకుంది. ఆ భక్తిని చూసి Yamadharmaraju సంతోషించి ఇక నుంచి ఈ రోజున ఎవరు తమ ఇళ్లల్లో యమదీపం వెలిగిస్తారో వారిని ముందస్తుగా మరణం తాకదు అని వరమిచ్చారు. ధనత్రయోదశి మరొక ప్రత్యేకత ఏమిటంటే ధన్వంతరి జయంతి. పురాణాల ప్రకారం ధన్వంతరి క్షీరసాగర మదనంలో అమృత కలశంతో అవతరించి ప్రపంచానికి ఆరోగ్యాన్ని అందించారు. ఆయనే వైద్యశాస్త్ర పితామహుడు. సూర్యుని వద్ద ఆయుర్వేద విద్య నేర్చుకున్న ఆయనను వైద్యో నారాయణ హరి అని స్తుతిస్తారు. ఈశాన్య దిశలో ధన్వంతరి విగ్రహాన్ని ఉంచి ప్రార్థిస్తే దీర్ఘాయుష్షు లభిస్తుంది. సుగుణాలు ఛానల్ తరపున మీకు హృదయపూర్వక దీపావళి శుభాకాంక్షలు.
Thank you friends. Bye bye.